హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Crazy jyoshu YouTube channel స్వాగతం. ఈ వీడియో వచ్చేసి కార్తీక మాసంలో ఉసిరి దీపం అండి. అసలు కార్తీక మాసంలో దీపాలు ఎందుకు పెట్టాలి? సోమవారం, కార్తీక సోమవారం దీపాలు కానీ, గుళ్ళకు వెళ్ళడం కానీ, శివుని పూజించడం కానీ ఎందుకు అనేది తెలుసుకుందామండి. అసలు దీని ప్రత్యేకత ఏంటి, అసలు నది స్నానాలు ఎందుకు చేయాలి, సంకల్పం ఎందుకు చెప్పుకోవాలి, నాకు తెలిసిందైతే చిన్నగా చెప్తానండి. దీపం, అలాగే దీపం ఎలా పెట్టాలి ఏంటి అనేది అది చూయించుతూ చెప్తానండి. ఎలాగా ప్రతిదానికి మన పూర్వీకులు చెప్పిన ప్రతిదానికి ఒక కారణమైతే ఉంటుందండి. అది మనకు ఉపయోగపడే విధంగానే ఉంటుంది. సైంటిఫిక్ కారణాలు అయితే ఎన్నో ఉంటాయండి. సైన్స్ కూడా దీనికి ఒప్పుకోవాల్సిందేనండి. ఎందుకంటే కార్తీక మాసం అనేది ఆశ్వయుజం తొలినాళ్ళలో స్టార్ట్ అవుతుంది. అంటే వర్షాకాలం అయిపోయి చలికాలం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇప్పుడు చలికాలం స్టార్ట్ అవ్వడంతో సూర్యోదయం అనేది సూర్యుని యొక్క కిరణాలు పడడం అనేది చాలా తక్కువగా ఉంటుందండి. పగలు తక్కువగా ఉండి రాత్రులు ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే విపరీతమైన చలి కూడా ఉంటుంది. దాంతో సూర్యరశ్మి తక్కువ అవ్వడంతో మనకు సూర్యుని నుండి లభించవలసిన శక్తి అనేది లభించదండి. మనలో ఉష్ణోగ్రత పడిపోతుంది, మన శరీరం యొక్క ఉష్ణోగ్రత. అందుకే నది స్నానాలు చేయాలంటారండి. అందుకే ఆ వేడి కోసమే మనం కార్తీక దీపాలు పెట్టడం కానీ, దేవుణ్ణి పూజించడం కానీ, గుళ్ళకు వెళ్ళడం కానీ ఇలాగా ఉంటుందండి. ఈ నది స్నానాలు చేయడం వలన మనకు శరీరం యొక్క ఉష్ణోగ్రత పెరుగుతుందండి. ఎందుకంటే నదిలో సూర్యరశ్మి పెంపొందించే జల విద్యుత్ కూడా స్టార్ట్ అవుతుంది కదా, జల విద్యుత్ కూడా ఉంది కదండి. ఖచ్చితంగా అందరూ ఒప్పుకోవాల్సిందే అందులో ఉష్ణోగ్రత ఉంటుందని. నది స్నానం, సన్నీటి స్నానం చేయడం వలనంగా మన శరీర ఉష్ణోగ్రత అనేది పెరుగుతుంది. మన బాడీలో కూడా వేడి అనేది ఉంటుందండి. ఇది సమతుల్యం చేస్తుంది నది స్నానం చేయడం అనేది. ఇంకా దీపాలు పెట్టడం, రాత్రుళ్ళు దీపాలు పెట్టడం అనేది అది ఒక వేడిని అందియడానికి, సూర్యరశ్మి నుండి వచ్చే వేడి తగ్గిపోతుంది కదండి. ఆ ఉష్ణోగ్రత యొక్క సూర్యకాంతి అనేది తగ్గిపోతుంది. దానికోసం అంత కాంతి పెట్టలేం కాబట్టి చిరుదీపాలు పెట్టడం వల్ల మనకైతే వేడి అనేది తాకుతుంది అన్నమాట. మనలో మద్యతనం లేకుండా మంచిగా మనం తిన్న ఆహారం మంచిగా ఆరాయించడానికి, మనం చేసే పనులు ప్రతి ఒక్కటి ఈ నిద్ర అనేది ఎక్కువ పోకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. చలికాలం రాత్రులు ఎక్కువ ఉండి నిద్ర బాగా పోతాం కదండి. మన సమయానికి నిద్ర లేచి ఆరోగ్యంగా ఉండడానికి వేడి అనేది చిన్న దీపాలు అనేటివి వేడిని అందిస్తుంది. నది స్నానాలు కానీ, చిన్న దీపాలు కానీ ఆ వేడిని అందిస్తూ మన ఆరోగ్యం పాడవకుండా, రోగాల బారిన పడకుండా ఉండడానికి ఈ కార్తీక మాసంలో దీపాలు పెడతారండి. నారాయణ దీపాలు అని అంటారు. నారాయణుడు పరమశివుని భక్తుడే కాబట్టి, పరమశివుని ఆధీనంలోనే ఉంటాడు కాబట్టి నారాయణ దీపాలు, అది కార్తీక సోమవారం శివయ్య దీపాలు పెట్టడం చాలా ఆయనకు అదే ఇష్టం కాబట్టి, ఆయనకి ఇష్టమైనదే మనం చేస్తాం కాబట్టి పరమశివునికి దీపాలు పెట్టి జగత్తును పాలించే నారాయణుని చెప్పమని చెప్తామండి. ఆరోగ్యంగా ఉంచమని, మన కోరిక, మన హెల్త్ బాగుండాలని, సమృద్ధిగా ఉండాలని ఆ నారాయణునికి చెప్తామండి. నది స్నానాలు ఎందుకు చేయాలో చెప్పుకుందామండి. నది స్నానాలు ఎందుకు చేయాలంటే ఇప్పుడు మన వర్షాధారం వల్ల రకరకాల చెట్లు కానీ ఆకులు అందులో చేరి వాటి రసాయన ద్వారా క్లీన్ చేయబడి సమతుల్యమైన ఉష్ణోగ్రతను ఇవ్వగలుగుతాయండి. సూర్యకాంతి, చంద్రకాంతి నుండి వాటికి తగినంత ఉష్ణోగ్రతను ఇవ్వగలుగుతాయి. అందుకే నది స్నానాలు చేయాలండి. మన ఇంట్లో దగ్గర ఉన్న చెరువులో, మన ఊర్లో ఉన్న చెరువు స్నానాలైనా పర్లేదు. మా తెలంగాణలో అయితే మరి ఈ కార్తీక మాసంలో 15 నెల ముందు అయితే బతుకమ్మ ఆట ఆడతామండి. అందులో పుష్పాలను వేయడం కానీ, పసుపు అలాగా చేయడం కానీ, పుష్పాలతో అలంకరించి అది అంతా వేయడం, నీళ్ళు శుద్ధి జరగడం ఇదైతే జరుగుతుందండి మా తెలంగాణలో ప్రాంతాల వారీగా అయితే. అది మాకైతే ఒక ప్రత్యేకంగా అని చెప్పుకోవచ్చు. నది స్నానం యొక్క విశిష్టతకు అది ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ఇంకే ఇప్పుడు స్టార్ట్ అయిన ఈ వేడి అంతా మనకు ఫిబ్రవరి మాసం వరకు కూడా ఈ వేడి కార్తీక దీపాలు కాపాడుతాయి అన్నమాట. మనం ఇప్పుడు పెట్టుకునే దీపాలు అప్పటిదాకా. అందుకే సాయంత్రం పూట కార్తీక మాసంలో దీపాలు పెట్టాలని పెద్దలు చెప్తారు. ఇంకా కార్తీక మాసం ఉసిరి దీపాలు, ఉసిరి ప్రత్యేకత అయితే బాగా ఉంటుందండి. ఇంకా ఇటు సైడ్ అయితే ఎక్కువ ఉసిరి ఆకు స్నానాలు, చర్మ వ్యాధులు రాకుండా ఉండడానికి, వాటిలో ఉండే పోషకాలు అందడానికి ఉసిరి దీపం అని పెడతారు. దీనిలో సి విటమిన్ ఉంటుంది, అన్ని రకాల పోషకాలు లభిస్తాయి అన్నమాట. ఇక్కడ సైడ్ మా తెలంగాణ సైడ్ అయితే ఎక్కువ శాతం పత్ర స్నానాలను చేస్తారండి. 5 ఆకులు అంటే జామాకు, సీతాఫలకాకు, ఇప్పుడు వచ్చే ప్రతి ఫ్రూట్ ఆకు కూడా వాటర్లో వేసి, బంతాకు కూడా అండి, బంతి పూలు బాగా వస్తాయి కదా, వాటి ఆకులు కూడా వేసి కాగబెట్టుకొని మంచి అదే స్నానాలు చేస్తారండి. అదే అవి వేసి స్నానాలు చేస్తారన్నమాట. శరీర ఉష్ణోగ్రత, చర్మ వ్యాధులు రాకుండా మనలో ఉండే ప్రతి ఆకు, నది స్నానం కూడా అంతే కదండి. అందులో ప్రతి ఒక్క ఆకులు, చెట్లు అన్నీ పోయి అందులో చేరుతాయి కాబట్టి అలా అనమాట. ఉసిరి దీపం పెట్టడం వలన మనకు మనం ఆరోగ్యంగా ఉండాలని నారాయణని పూజిస్తూ, పరమశివుని పూజిస్తూ ఉసిరి దీపం పెడతారు. ఉసిరి దీపం 300. అలాగే పెట్టే చిన్న దీపం మనలోని పాజిటివ్ వైబ్రేషన్ని నింపుతుందండి. మనలోని నెగిటివ్ని తీసేసి పాజిటివ్ ఎనర్జీని పాస్ చేస్తుంది. చిన్న దీపం మనలో ఎంత వేడిని నింపుతుందంటే అంత వేడిని నింపుతుంది అన్నమాట. అంత పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. వేడి అని ఎందుకన్నానంటే కార్తీక మాసంలో అందుకోసమే పెడతాం, కానీ చల్లదనం పోయి వేడితనం రావడానికి ఇప్పుడు పెడతారా. మనం తిన్న ఫుడ్ కానీ, మనం చేసుకోవాల్సిన పనులు కానీ, మనం హెల్తీగా ఉండడానికి కూడా ఈ దీపాలు అనేటివి ఉపయోగపడతాయి. 365 దీపాలు పెట్టి వెలిగిస్తే మనకు 365 రోజులు మనకు చాలా మంచిదండి. కొందరు పిండి ప్రమిదలలో పెట్టాలా లేకపోతే మట్టి ప్రమిదలలో దీపం పెట్టాలా అనేది చాలామంది సంకోచిస్తారండి. మనం పెట్టిన దీపం మట్టి ప్రమిదలో పెట్టినా, పిండి ప్రమిదలో పెట్టినా, మనం ఎలా పెట్టినా కూడా మనకు మనలోని పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తుందండి. దేంట్లో పెట్టాలనేది ఆలోచించవలసిన అవసరం లేదండి. మేమైతే అలాగా తమలపాకు వేసి పెట్టాం. ఆకు ఒక విశిష్టత చెప్పుకున్నాం కదండి. నదిలో పడంగానే దాని ఉష్ణోగ్రతను పెంచి మనకు కావాల్సిన పోషకాలను అందిస్తుంది. మా భూమి భూమిపైన ఉన్న జీవరాశుల జీవనోపాధి కావాల్సిన ఎనర్జీని అంతా అందిస్తుంది అన్నమాట. ప్రతి ఒక్క ఆకు కూడా దీనికి ఉండే పోషకాలు, దీనికి ఉండే ప్రత్యేకత దానికి ఉంటుంది కదండి. అలాగా దీపం పెట్టే ముందు అలా అలంకరించుకొని అలా తులసి కోట పెట్టుకోవచ్చు అని మేమైతే కుండలో పెట్టాం. కోట ఉంటుంది కానీ ఇదైతే చిన్నగా బాగుంటుందని ఇందులో పెట్టామన్నమాట. మట్టి కుండలో. మట్టి కుండ యొక్క విశిష్టత అందరికీ తెలిసిందేనండి. నాకు తెలిసిన వరకు అయితే చెప్తున్నాను. అలాగ అలంకరించుకొని మనం పెట్టిన ఆహారం బాగుండాలి, చిన్నగా నైవేద్యం పెట్టుకొని, ఫ్రూట్స్ పెట్టుకొని, నాకు తోచినంతలా అలాగా వెలిగి కార్తీక కర్పూరం బిళ్ళలు పెట్టుకొని, అలా ఉసిరి దీపాలు పెట్టుకొని, ఇంకా దంపతుల దీపాలు పెడితే ఇంకా మరీ మంచిదండి. ఇలా పెట్టుకొని అలా వెలిగించుకొని మనం చేసిన నైవేద్యం, మనం పెట్టే దీపాలు అలాగా పెట్టాలన్నమాట, ఉసిరి దీపాలు. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటానండి. నాకు తెలిసింది చెప్పాను. Crazy jyoshu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. అలాగే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్టివ్గా ఉంటుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వీడియో మరింత షేర్ అయ్యే అవకాశం. Thank you so much.